ఈరోజే మాఘ పౌర్ణమి. రాత్రి లోపు ఇలా చేయండి, అఖండ రాజయోగం. ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం నాడు మాఘ పౌర్ణమి వచ్చింది. మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజు శివవాస యోగం కలిసొచ్చింది. ఈ శక్తివంతమైన శివవాస యోగంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే అక్షయ ఫలాలు లభిస్తాయని, అంతులేని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ మాఘ పౌర్ణిమ రోజు తప్పకుండా గంగా స్నానం చేయాలి. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇది కోటి జన్మల పుణ్య ఫలితాలను అందిస్తుంది. మాఘ పౌర్ణిమ రోజు ఆలస్యంగా నిద్రపోకూడదు. ఈ రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే మీ ఇంటికి అదృష్టం పడుతుంది. తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు వరిస్తాయని, విపరీతమైన సంపద కలుగుతుందని నమ్మకం. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున తులసి కోట ముందు ఒక దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజున తులసి చెట్టును ముట్టుకుని తులసి చెట్టుకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను ముట్టుకుంటే మీ కొంగు బంగారం అవుతుంది. జన్మ జన్మల అదృష్టాన్ని పొందుతారు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజు ఉదయం తలస్నానం చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణ. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబంలో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పౌర్ణమి రోజున ఉప్పు కొంటే ఉప్పుతో పాటు ధనలక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు, త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. పౌర్ణమి రోజున ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. పసుపును శుభసూచకంగా భావిస్తారు. అయితే లక్ష్మీదేవి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున మీరు ఇల్లంతా పసుపు నీళ్లను చిలకరించండి. పౌర్ణమి రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరిస్తే మీ కుటుంబానికి అదృష్టం వరిస్తుంది.
మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు వర్తిస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. తమలపాకులు డబ్బును ఆకర్షిస్తాయి. ధనలక్ష్మీదేవికి ఇష్టమైన వాటితో తమలపాకులు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున కొన్ని తమలపాకులను తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి ముందు తమలపాకులను కడితే మీ ఇంటి సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో మన గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో మీ ఇంటి మెయిన్ డోర్ శుభ్రంగా తుడిచి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మాఘ పౌర్ణమి నాడు వచ్చే చంద్రకిరణాలకు చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రకిరణాలు మన శరీరం మీద పడగానే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తే చాలా మంచిది. చంద్రుణ్ణి చూస్తూ ఏదైనా మీ మనసులో కోరుకుని చంద్రుడికి నమస్కారం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ మాఘ పౌర్ణమి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 21 ప్రదక్షిణలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక లక్ష్మీదేవి ఫోటోని మీ బీరువాలో పెట్టుకోండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటి ధనం రెండింతలు అవుతుంది. అలాగే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం పెరగాలంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో కాలుకి నల్లదారం కట్టుకోండి. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు. పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ పవిత్రమైన రోజున మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా పొందాలంటే పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. పౌర్ణమి రోజున మీ ఇంటిని మురికిగా ఉంచితే మీ కుటుంబానికి దురదృష్టం పడుతుంది. చాలా మంది ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును గీయండి.
ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగు పెడతారు. ఏ ఇంట్లో అయితే దేవతలు నివసిస్తారో అలాంటి ఇళ్లలో సుసంపన్నంగా ఐశ్వర్యం ఉంటుంది. ఏ ఇంటికైతే నరదిష్టి సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మూట కట్టి ఈ ఉప్పు మూటను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోతాయి. కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. లక్ష్మీదేవికి ప్రీతికరమైన పౌర్ణమి రోజున ఆడవారు ఇంట్లో కంటతడి పెట్టకూడదు. భార్యాభర్తలు గొడవ పడకూడదు. మాఘ పౌర్ణమి చాలా విశేషం. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో చేసే పూజలకు అలాగే నమ్మకంతో చేసే పరిహారాలతో ఎందరో భక్తులకు కోరికలు నెరవేరాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.